మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోనే మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించి మనల్ని తృప్తిపరచాలనుకున్నాడో ఆ మాటలు ఒకసారి మనం చూడగలిగితే తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో మరి ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లరా, మన హృదయాలు వెలిగించుకుందాము. మన వారును నిష్ప్రభులు కాకుండా నిమిత్తము అవసరాన్ని బట్టి సమయోచితముగా సత్యక్రియలు శ్రద్ధగా చేయుటకు నేర్చుకునవలనని వారికి మీరు బోధించాలంటాడు. అంటే దేవుని పిల్లరా, నిష్ప్రయోజనమైన వారు అంటే పనికిరాని వారు కాకుండా నిమిత్తము సత్యక్రియలు శ్రద్ధగా చేయనట్టు వారికి తెలియచేయండి. ఎందుకంటే మనం పోయే పాతాళంలో ఉపాయమైనను తెలివైనను ఏమంటే ఏమీ ఉండదు కనుక, అందుకని భూమి మీద బ్రతికుండంగానే సత్యక్రియలు శ్రద్ధగా నేర్చుకుంటే వారికి ఉపయోగము, ప్రయోజనమయ్యా. కనుక వారిని మీరు నేర్చుకున్న వలనని వారికి మీరు బోధించండి, చెప్పండి అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక మనం భూమి మీద ఉండంగానే సత్యక్రియలు శ్రద్ధగా చేసి పరలోకమందున్న తండ్రిని సంతోషపెట్టేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. భూమి మీద నా తండ్రి నువ్వు చెప్పిన వాక్యానుసారంగా బ్రతుకుతూ సత్యక్రియలు శ్రద్ధగా చేసి నా తండ్రి అయ్యా, నిష్ప్రయోజనమైన వారముగా మేము కాక ఫలించే వారిగా, ఫలించే చెట్లుగా, మొక్కలుగా నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా ఉండునట్లు సత్యక్రియలు శ్రద్ధగా చేయగలిగే భాగ్యం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.